నమస్తే, welcome to focus. జెండా పేరుతో తెలుగుదేశం జనసేన పార్టీలు తాడేపల్లిగూడెంలో ఆర్భాటంగా సభ నిర్వహించాయి. అయితే ఈ సభకు చినబాబు లోకేష్ మాత్రం హాజరు కాకపోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. లోకేష్ వస్తే తాను సభకు రానని పవన్ షరతు పెట్టాడా? గతంలో లోకేష్ తనను చిన్నచూపు చూడడమే దీనికి కారణమా? సభలో పవన్ ఆకాశమే హద్దుగా రెచ్చిపోవడానికి కారణాలేంటి? ఏం చూసుకొని janasenani ఇంతగా ఎగిరిపడుతున్నాడు? జగన్ను గద్దె దించటమే లక్ష్యంగా ఎందుకు పనిచేస్తామంటున్నాడు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం ఒక్కటే లక్ష్యంగా జెండా పేరుతో తెలుగుదేశం జనసేన పార్టీలు ఉమ్మడిగా నిర్వహించిన తాడేపల్లిగూడెం సభ ఆద్యంతం నేతలు రంకెలు వేయడంతో దద్దరిల్లిపోయింది. పవన్ కళ్యాణ్ తమ పార్టీని ముంచబోతున్నాడో తేల్చబోతున్నాడో క్లారిటీ లేని స్థితిలో జన సైనికులు జగన్ మీద విషం కక్కడం మినహా తన బతుక్కి ఇంకో లక్ష్యం లేదన్నట్టుగా పవన్ తమ ప్రసంగాలను పూర్తి చేశారు. మరి ఈ ఉభయ పార్టీల పొత్తు బంధానికి ఎంతో కీలకమైన ఈ బహిరంగ సభలో చంద్రబాబు వారసుడిగా ముఖ్యమంత్రి పగ్గాలు స్వీకరించడానికి ఇప్పటి నుంచే రెడీ అవుతున్న చిన్నబాబు నారా లోకేష్ ఏడి? ఎక్కడా ఆయన కనిపించలేదు ఎందుకు? నోరు తెరిస్తే చాలు తన అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటూ ప్రజల్ని ఎంటర్టైన్ చేసే చిన్నబాబు ప్రసంగం లేకుండా పోయింది ఎందుకు అనే ప్రశ్నలు ఇప్పుడు రాష్ట్ర ప్రజల ఎదుట ఉన్నాయి. సీఎంగా ఎప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రమే ఉంటారంటూ పరోక్షంగా పొత్తులు పెట్టుకున్నంత మాత్రాన పవన్ కళ్యాణ్కు సీఎం ఛాన్స్ ఇచ్చే అవకాశం లేదని నారా లోకేష్ గతంలో ప్రకటన చేశారు. ఈ మాటల పట్ల పవన్ కళ్యాణ్ తీవ్రమైన అసంతృప్తికి గురైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని ఆయన బహిరంగ వేదిక మీదనే ప్రకటించారు కూడా. నారా లోకేష్ సీఎం సీటు గురించి మాట్లాడినప్పుడు కోపం వచ్చినా సరే జగన్ను ఓడించడం కోసం ఆ పార్టీతో కలిసి ఉన్నానంటూ పవన్ సెలవిచ్చారు. అయితే జెండా అనే తాడేపల్లిగూడెం సభా వేదిక మీద నారా లోకేష్ ఉండటానికి వీల్లేదని పవన్ కళ్యాణ్ ముందే పట్టుబట్టినట్టు తెలుస్తుంది. పవన్ పట్టుపట్టడం వల్లనే లోకేష్ను ఈ సభకు దూరం పెట్టారని గుసగుసలు వినిపిస్తున్నాయి. వేదిక మీద చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇద్దరు ఉంటే తనను లోకేష్తో సమానమైన నాయకుడిగా ప్రజలు గుర్తిస్తారని, చంద్రబాబు ఒక్కడే ఉంటే తనను ఆయనతో సమానమైన నాయకుడిగా ప్రజలు భావిస్తారని పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా ఈ డిమాండ్ పెట్టినట్టు తెలుస్తుంది.
క్షేత్రస్థాయి పరిస్థితులు వేరుగా ఉంటాయి. అందుకని ఒక్కోసారి అనుభవం ఇటు ఒకసారి గబుక్కుని ఒక మాట అన్నిస్తుంది. లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని మూడు దశాబ్దాలు నడిపి ముఖ్య మూడు సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలై పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది. వాళ్ళు అలా మాట్లాడారు కదా, మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను నేను.
చంద్రబాబు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా ఆడిస్తే అలా ఆడే స్థితిలో ఉన్నారు. ఆయన మాటకు ఎదురు చెప్పేంత సీన్ లేదు. ఆయన ద్వారా రాగల కాపు ఓటు బ్యాంకును దూరం చేసుకునేంత ధైర్యం లేదు. అందుకే పవన్ నిబంధన పెట్టగానే కొడుకు నారా లోకేష్ను పక్కన పెట్టేసినట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మధ్య సీఎం సీటు గురించిన మాటల వివాదాలు ముందు ముందు కూడా ఈ పొత్తు పార్టీల ప్రచార సభలపై ప్రభావం చూపిస్తాయని ప్రజలు అనుకుంటున్నారు. జెండా అని పేరు పెట్టుకుని రెండు జెండాలు కలిసి నిర్వహించిన సభలో జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ ప్రసంగం ఎలా ఉంది అని అడిగితే మూడు ముక్కల్లో చెప్పవచ్చు. జగన్ మీద ఆక్రోశం, తనకు తగిన బలం లేదని ఆవేదన, ప్రశ్నించేందుకు పార్టీ పెట్టిన తననే ప్రశ్నిస్తున్న జనసేన తమ్ముళ్లపై ఆగ్రహం, అంతకుమించి మరేమీ లేదు.
అలాగే నాకు కానీ జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు. సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు. యుద్ధం చేసేవాళ్ళు కావాలి. కొత్త రక్తంతో, కొత్త కొత్తలాడే రక్తంతో, గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి. దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి. కత్తులు పట్టుకునే వీర మహిళలు.
ఎన్నికల ముందు రెండు కీలక రాజకీయ పార్టీలు కలిసి నిర్వహించిన సభలో కీలక నేతల ప్రసంగం అంటే ఎలా ఉండాలి? కన్స్ట్రక్టివ్గా ఉండాలి. జగన్ పాలన ఎలా ఉందో వివరించి విమర్శించాలి. తమ పాలన వస్తే ఎలా ఉంటుందో వివరించాలి. అది తప్ప అన్నీ ఉన్నాయి పవన్ ప్రసంగంలో. జగన్ మీద ఆక్రోశం అడుగడుగునా కనిపించింది. ఎందుకు జగన్ మీద అంత కోపం అంటే సమాధానం ఉండదు. కోపం అంతే. జగన్ను ఎడాపెడా తిట్టడం, పాతాళానికి తొక్కేస్తా అని చెప్పడం, అరుపులు కేకలు, పక్కా థర్డ్ గ్రేడ్ స్పీచ్ అనాల్సిందే పవన్ కళ్యాణ్ స్పీచ్ను. వేదిక మీద ముప్పై మంది బాడీగార్డులను పెట్టుకొని జగన్కు యుద్ధం ఇస్తా అని అనడం పవన్కే చెల్లింది. పవన్ స్పీచ్లో కొత్త పాయింట్ ఒక్కడి చెప్పమని అడిగితే ఏ జనసైనికుడైనా తెల్లమొహం వేయాల్సిందే. ప్రసంగం ఆద్యంతం జగన్ మీద ద్వేషం, ఆక్రోశం, అది తప్ప మరేమైనా ఉందా అంటే ఉంది.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
పవన్లో తనకు బలం లేదనే ఆవేదన ఉంది. జన సమీకరణ చెయ్యలేను, వాళ్ళకి ఇంత బువ్వ పెట్టి తన వెంట తిప్పుకోలేను, నియోజకవర్గాల స్థాయిలో తమకు కేడర్ లేదు, కేడర్ను పోషించే నాయకులు లేరు, పోల్ మేనేజ్మెంట్ రాదు అనే ఆవేదన ఉంది. ఈ ఆవేదన సాకుగా తెలుగుదేశం పార్టీకి తోక పార్టీగా మారిపోయాని చెప్పలేక ఏవో సాకులు వెతుక్కోవడంలా ఉంది. ఇంకా ఏం ఉంది అంటే ఆగ్రహం ఉంది. ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన తననే ప్రశ్నిస్తారా అనే ఆగ్రహం ఉంది. విదేశాల్లో కూర్చొని సోషల్ మీడియాలో తనను ప్రశ్నించే జన సైనికులు తన వారు కాదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తను ఎలా చేస్తే అలా తల ఊపుతూ తన వెంట నడిచేవారే తన వాళ్ళు అని క్లారిటీ ఇచ్చారు. టోటల్గా పవన్ ప్రసంగం జన సైనికులను కాసేపు ఉర్రూతలూగించవచ్చు. తనకి భలే దొరికాడని చంద్రబాబు ఆనందపడవచ్చు.
అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు మీకు తెలుసా జగన్ ఎలాంటి వాడో? సొంత బాబాయినే మర్డర్ చేయించిన వాడు, సొంత చెల్లినే గోడకేసి కొట్టిన వాడు. మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు. ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు.
జగన్ లాంటి దాష్టీకుడు, దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు, యుద్ధంతో కూలగొడితేనే కింద కూర్చుంటాడు. మర్చిపోకుండా నాకు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి.
ఇక చివరిగా పవన్ కళ్యాణ్ ప్రతి సభలో ఇదే సోదా ఇదే రోద మాట్లాడుతున్నారని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అసలు పవన్కు ఉన్న ఎజెండా ఏమిటో చెప్పలేదు. కేవలం జగన్ను గద్దె దింపడం మాత్రమే తమ ఎజెండా అని చెప్పేస్తే ఓ పనైపోతుంది కదా అని నిట్టూర్చేవారు ఎక్కువ మంది ఉంటారు. టోటల్గా సభ మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే జగన్ను గద్దె దింపేందుకు, జగన్తో పోరాడేందుకు, జగన్ను తట్టుకునేందుకు ఏకమైన రాజకీయ మూకల సభ అని నిస్సందేహంగా చెప్పవచ్చు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.